ఆత్మీయులారా, పరమ పావనము పవిత్రమైన ఆదివారం నాటి సత్సంగానికి శుభస్వాగతం. పరమ పవిత్రమైన ఈవేళ ఎన్నో అద్భుతము శుభావహమైనటువంటి విశేషాలకు మూలమైన సమయం ఇది. నిజంగా మనని ఎంతో ప్రేరేపించినటువంటి పూజ్యులు భరద్వాజ master గారు వారి జీవితంలో కానీ, అట్లాగే సాయిబాబాకు సంబంధించినంత వరకు కానీ పరమాద్భుతమైన విషయాల సమాహారానికి మూలమైనటువంటి మాసము ఇది ఆగస్టు మాసం. అందులో సరిగ్గా నట్టనడి సమయం ఆగస్టు నెల పదహారవ తేదీ పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో మొట్టమొదటిసారి సాయిబాబా విషయంలో రామకృష్ణ పరమహంస వారితో ఆయనకున్న అనుబంధాన్ని గురించినటువంటి ఒక సంఘటన బయట వచ్చింది. అది ఎంత అద్భుతం అంటే, సాయిబాబా వారి విషయంలో డెబ్భై రెండు గంటల సమాధి గురించి అంతవరకు భక్తులకు తెలుసు. సరిగ్గా ఏ వేళకైతే గదాధరుడనేటువంటి పేరు వెనక ఉన్నటువంటి రామకృష్ణ పరమహంస వారు అక్కడ సమాధిగతులయ్యారో సరిగ్గా ఆ వేళప్పుడు సాయిబాబా వారు ద్వారకామాయిలో లేచారు, పునరుత్థానమయ్యారు, మానవజాతికి మరొకసారి లభించారు. అట్లా మహాత్ముల వెనక మనకు ఈ ఊహకు కూడా అందనటువంటి ఒక సాపత్యం, ఒక అద్భుతమైనటువంటి ధర్మం ఉంటుందని ఇప్పుడు గన మనం వెనక్కి తిరిగి చూస్తే తోస్తుంది. దాని గురించి ఆయన చాలా సామాన్యంగా చెప్పి వదిలాడు. భగవంతుడు ఒక పనికి నన్ను పంపించారు, అది పని పూర్తి చేసి ఇప్పుడే వచ్చాను అన్నారు ఆయన. చాలా వినయంగా చెప్పారు సాయిబాబా వారు. ఆ తర్వాత కొంతకాలానికి పూనాలో సాయిబాబా భక్తులకు సంబంధించిన ఒక సమావేశం జరిగింది. దాంట్లో బాలకృష్ణ కోల్హాట్కర్ అనే ఒక భక్తుడు సరిగ్గా ఎప్పుడైతే రామకృష్ణ పరమహంస వారు పరమపదాన్ని చేరారో సరిగ్గా అదే వేళకు సాయిబాబా వారు పునరుత్థానమయ్యారు అనే విషయాన్ని అక్కడ చెప్పారు. దాన్ని భక్తులందరూ వేనోళ్ళ కొనియాడారు. ఆ తర్వాత చూసుకుంటే అదంతా నిజం. అవి చారిత్రక సత్యాలు, వాటిని ఎవరు మార్చేవి ఏమీ కావు. మహాత్ముల వెనక అతి సూక్ష్మతరమైన మనలాంటి వాళ్ళం ఎవ్వరం వివరించలేని సంబంధం ఉంటుంది అని దానిని తాను తెలుసుకొని ప్రపంచానికి తెలియజెప్పినటువంటి మహామహులలో మొట్టమొదటి వరుసలో master గారు ఉన్నారు. ఆ మహానుభావుడైనటువంటి వారికి పాదాభివందనం చేసుకొని మనం మిగతా సత్సంగాన్ని కొనసాగించుకుందాం. మన జీవితాల్లో అవి ఎందుకు, ఎలా, ఎప్పుడు తెలియవు, కానీ అవి పరమాద్భుతంగా ఎక్కడా ఒక సమకూడి కొనసాగుతుంటాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండు ప్రాంతంలో ఒకరోజు భరద్వాజ master గారి దగ్గరికి వెళ్ళాను. మనం వెళ్ళినప్పుడు master గారు ఎక్కడికో బయలుదేరబోతున్నారు. ఓ భాస్కర్, నీవు కూడా రావోయ్, దేవాలయానికి స్థలం గురించి వెళుతున్నాం అన్నారు. తర్వాత వారితో పాటు ఆ రిక్షాలోనే పక్కనే స్థలం ఇచ్చి ఆశీర్వదించారు master గారు. అప్పట్లో ఒంగోలు ఇప్పట్లాగా లేదు. చాలా దూరం పోతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం. మెల్లగా నగరం అయిపోయింది. ఎక్కడ చూసినా కరతము చెట్లు, దూరంగా చూస్తే రంగారాయుడు చెరువు, అక్కడే అంతా మలమూత్ర విసర్జన చేసే మనుషులు, దానికి యువతల కంపోస్ట్, ఊర్లో ఉండేటువంటి చెత్త అంతా వేసే స్థలము, దాని యువతల ఒక దగ్గరికి వెళ్ళాక ఎవరైతే ఆ స్థలం విషయంలో చూస్తున్నారో ఆ మిత్రులు, ఆ సోదరులు వాళ్ళు ఒక దగ్గర ఆగమని కొంత దూరం తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఒక దగ్గర ఆగి ఇదే సార్ స్థలం అన్నారు. మనలాంటి వాళ్ళకైతే అది ఎలా ఉందంటే, నేల మీద పూర్తిగా పాదాలు పెడితే అక్కడంతా ఎక్కడ చాలా అపరిశుభ్రంగా ఉంది. కానీ షిరిడీలో ఏ విధంగా అయితే సాయిబాబా వచ్చారో అదేవిధంగా ఒంగోలులో కూడా రాబోతారని మనకి మనకి తెలియలేదు. వెంటనే master అలా తేరిపార చూచారు. ఆయన ఏం చూచారో, ఆయన ఏ భవిష్యత్ దర్శనాన్ని కనగలిగారో, అవలోకన చేయగలిగారో తెలియదు. అట్లా చూచి, ఏమోయ్ ఈ స్థలానికే Baba వస్తారు, Baba ఇష్టపడతారు అని వెంటనే అక్కడనే చూచి ఒక అద్భుతమైన రీతిలో ఒక పరిప్లావితమైన తన కృపాదృష్టిని విస్తరించారు. ఆ రోజు ఎంతో అద్భుతమైనటువంటి మన జీవితాల్లో ఎప్పుడూ గుర్తుంచుకోవలసిన సమయాల్లో అదొకటి. అంతకుముందు విద్యానగర్లో స్థల నిర్ణయం చేసి అక్కడ దేవాలయం రావటం మాస్టారి పాదాల చెంత ఉండి మనం చూసి ఉన్నాం. అట్లా ఇంకా కొన్ని చోట్ల కూడా వచ్చాయి. కానీ విశేషమైనటువంటిది ఒంగోలులో వచ్చినటువంటి సాయిబాబా ఆలయం. ఎందుకంటే మీరు ఎప్పుడైనా వెళ్ళినట్టయితే సరిగ్గా మొట్టమొదట ఎక్కడైతే ఇప్పుడు తుని ఉన్నదో ఎదురుగా దూరంగా Baba యొక్క చిన్మయమైనటువంటి వారి ఆకృతిని ప్రతిష్ఠించి ఉన్నారో, ఒక పటం ఉందో, ఆ స్థలంలో master నిలబడ్డారు ఆ రోజు.
నిలబడి అట్లా చూచి ఇక్కడికి Baba రావడానికి ఇష్టపడతారు అని చెప్పిన స్థలంలోనే master గారు సమాధిగతులయ్యాక వారి సమాధి కూడా అక్కడే రావటం అంతుపట్టని దివ్యలీల భగవంతుడి రహస్యం, ఎవరికీ తెలియని విషయం కదా. ఆ తరువాత అక్కడే ఈనాడు మనమందరం master ని గుర్తుంచుకోవటానికి కారణమైనటువంటి ఆ పరమపదాన్ని మనం ఇప్పుడు వెళ్ళి దర్శించుకుంటున్నాం. ఆ విధంగా ఒక అద్భుతమైనటువంటి విషయం జరిగిన తర్వాత ఆగస్ట్ నెల నాలుగవ తేదీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అనుకుంటా మొట్టమొదటిసారి ఆ పటాన్ని చుట్టూ ఒంగోలు నగరంలో మన ఆత్మీయులు, మన మిత్రులు, ఆత్మీయ బంధువు అయినటువంటి పివి రమణారెడ్డి గారి ఇంటి నుంచి ఆ చిత్రపటాన్ని తీసుకొని అక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అక్కడితో ఒంగోలులో సాయి యొక్క మహాయజ్ఞం ప్రారంభమైంది. ఆ సమయంలో భగవంతుడి దయ వల్ల మనం అక్కడ ఉండడం వారి దయగా, కృపగా, కరుణగా నమస్కరించి మనం అంజలి ఘటిస్తూ ఉన్నాం. ఇకపోతే ఇంకా మనం ఆలోచించి చూసుకునే కొద్దీ మరికొన్ని విషయాలు తెలుస్తాయి. ఆ రోజుల్లో master గారికి ఒకరోజు ఒక స్వప్నం వచ్చింది. ఆయనకు మామూలు స్వప్నాలు ఏమీ రావు. ఒకవేళ వస్తే ఈ దివ్య సందేశాలు ఎప్పుడైనా సార్ మీకు ఎలాంటి స్వప్నం వస్తుంది సార్ అని అడిగితే కలలు వస్తాయి సార్ అంటే చాలా వరకు మహాత్ములు, గుళ్ళు, లేకపోతే పరమ పావనమైనటువంటి వాళ్ళ సాన్నిధ్యం ఇలాంటివి తప్ప మరేమీ రావనేవారు ఆయన. అటువంటిది ఒక రోజున భగవత్ సందేశంగా, సాయి సందేశంగా, విశ్వగురుడి సందేశంగా మన స్వాతంత్ర్య సమరయోధులు అంతవరకు పూర్వం ఉన్నటువంటి చరిత్రకు సంబంధించిన విషయమై ఆయనను వీలైనంత పరిశోధించి సమగ్రంగా దానిని ప్రపంచానికి తెలియచేయమని భగవంతుడి యొక్క వాక్కు తనకు లభించినట్టు master చెప్పారు. అందుకని మనందరి వెనక ఉండేటువంటి విద్యుక్త ధర్మము, నిజంగా మనం master ని, Baba ని మానవజాతిని ప్రేమిస్తూ గన వారిని అంగీకరించినట్టయితే మనందరికీ కూడా అది మన విద్యుక్త ధర్మమే, తప్పకుండా చేసి తీరవలసిన కర్తవ్యమే. కనుక మన వంతుగా మనం ఏం చేద్దాం అనుకుంటున్నామంటే, కొంతమంది ఎవరైతే మన సమాజం విస్మరించిందో అటువంటి స్వాతంత్ర్య సమరయోధుల గురించి, అదేవిధంగా తమ అసూలు బాసి ఎక్కడా తెలియనటువంటి మహానుభావులైనటువంటి ఆ త్యాగధనుల గురించి, మానవజాతి శ్రేయస్సు కోసమే జీవితాన్ని అర్పణ చేసినటువంటి మహనీయ మూర్తుల గురించి, ఇలా కొంతమంది గురించి మనం సాధ్యమైనంత త్వరగా, మనం కొంతకాలంగా అనుకుంటున్నాం, ఆ దిశగా కృషి చేస్తున్నాం, వీలైనంత త్వరగా మనం దాన్ని ప్రారంభిస్తామని, దాన్ని అవధరించి మీరందరూ మీ మీ అభిప్రాయాలు చెప్పండి, ఇంకా మెరుగుపరచుకోవటానికి కావలసిన సలహాలు ఇవ్వండి. అందుకు నేను సైతం ప్రపంచాగ్నికి సమితనొక్కటి ఆహుతి ఇచ్చాను, నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను, నేను సైతం విశ్వసృష్టికి అశ్రు ఒక్కటి ధారపోస్తాను అనే ధర్మంతో మనం కూడా మనవంతు కృషి చేద్దామని, master బాటలో నడుద్దామని, సాయి యొక్క మహానుభావుల యొక్క సంకల్పాన్ని అనుసరించి ఇది తప్పకుండా విజయవంతం అవుతుందని ఆశిస్తూ, అభిలషిస్తూ, నమస్కరిస్తూ, మీ అందరి సహకారం ఉంటుందని నమ్మకంతో ఈనాటి సత్సంగానికి స్వస్తి చెప్పుకుంటున్నాం. అంతేకాదు, మనం ఇంకా ఇంకా పురోగమిస్తాం. మన ప్రతి శ్వాస కూడా మనకు, మన సాటివారికి మేలైన రీతిలో ఉండేలాగా చూసుకుంటామని ఆశిస్తూ నమస్కరిస్తూ ప్రస్తుతానికి సెలవు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम। गुरुदेव दत्ता साई राम साई राम जय साई Ram Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram
Sai Ram Jaya Sai Ram.
Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.